ये मापला लायर का कोकन की रोतो మరి రెండు.
Nirmal జిల్లా Khanaapur పట్టణంలో ఉన్న మహిళలకు SHG గ్రూప్లకు చీరలు పంపిణీ చేశారు. మహిళలకు బొట్టు పెట్టిన DRDA PD Khanaapur MLA Bozzu Patel చీరలు పంపిణీ చేశారు.
ముఖ్యమంత్రి గారు కొందరికే కాదు, ఒకవేళ గ్రూప్లో లేకపోతే గ్రూప్లో
ఒకటే కలరు
ఆడబిడ్డలకి ఒక నాణ్యమైన చీరలు ఇవ్వాల ఆలోచనతోటి ఈ చీరల కోసం దగ్గర దగ్గర నేను హైదరాబాద్ ఉన్నప్పుడే పదుల సార్లు నాలుగైదు డిజైన్లను పిలిపించుకొని చాలా చాలా ఏ డిజైన్ ఉంటే బాగుంటుంది, ఏ కలర్ ఉంటే బాగుంటుంది, ప్రతిదీ కూడా చాలా సున్నితంగా, అంటే చెప్తున్నా కదా, దీని యొక్క వేర్పై దివ్య మేడం సీతక్క ఎంత రిస్క్ తీసుకున్నారంటే ఈ యొక్క చీర యొక్క సెలక్షన్ కోసం. అదేవిధంగా ఏ రకమైన పువ్వులు ఉండాలి, ఈ అంచులు ఎట్లుండాలి, పైన ఎట్లది ఎట్లుండాలి, నా ముంగటనే మేము అసెంబ్లీలో అసెంబ్లీలో తీసుకొచ్చింది. కష్టాన్ని చెప్పిండు మా తమ్ముడు, తప్పకుండా ఇస్తానని చెప్పండి, మాట చెప్పండి, తప్పకుండా ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. మీ అందరికీ మాటిస్తుంది మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు ఇట్లా దసరా వారికి ఇస్తూ పోతున్నాం. అవసరమైతే సరిపోకపోతే గౌరవ ముఖ్యమంత్రిని కోరి అవసరమైతే ఐదు వేల నుంచి పదివేల ఇల్లు అదనంగా రిక్వెస్ట్ చేసుకొని ఈ ప్రాంతానికి తీసుకొచ్చే బాధ్యత నాది. కానీ ఇల్లు ఇవ్వడం మాత్రం పక్క, అది జెన్యున్ గా, ఒకవేళ జెన్యున్ గ్యారెంటీ రాని వాళ్ళకి ఎవరికైనా ఉంటే ఇల్లు ఇస్తే అట్లాంటి వాళ్ళు మీరు నా దగ్గరికి ఫిర్యాదు చేయండి. చాలా మంది చెప్తే ఏ కాదు సార్ అతను మంచి ఇల్లు ఉంది, అతనికి ఇల్లు వచ్చారని చెప్తారు.
మీరేమి చీరల కోసం ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు. మన వివో లీడరు మీ ఇంటింటికి వచ్చి మీకు బొట్టు పెట్టి మీ ఫోటో తీసుకొని చీర ఇవ్వడం జరుగుతుంది. ఇంతకు ముందు లాగా చీరలు తీసుకొచ్చి ఒక దగ్గర వేసి మీరు వెళ్ళి తీసుకోవాలనే ఇబ్బందులు ఏం లేవు. మనకి గవర్నమెంట్ నుంచి అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కానీ మన సెల్ఫ్ సిఇఓ మేడం దగ్గర నుంచి క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. మీ ప్రతి ఇంటికి వచ్చి చీర ఇస్తారు.